అనగనగా ఒక నక్క ఉండేదట. ఒకరోజు అది రైతు యొక్క ద్రాక్ష తోటలోకి ప్రవేశించింది. అక్కడ దానికి ఎత్తైన పందిళ్లకు చక్కటి ద్రాక్షలు వేలాడుతూ కనపడ్డాయి. ఆ పండిన ద్రాక్షలను చూసిన నక్కకు నోరూరి ఎట్లాగైనా సరే ఆ పళ్లను తినాలని నిర్ణయించుకున్నది. మామూలుగా అయితే నక్కకు ఆ పళ్ళు అందవు. అందుకని అందుకని అది తన ముందు కాళ్యమీద లేచి వాటిని అందుకోబోయింది. కాని దానికి ద్రాక్ష పళ్ళు అందలేదు. ఆపైన నక్క ఎగరి అందుకోవాలని తెగ ఆరాటపడింది. ఎంత ఎగరినా దానికి ఆయాసం వచ్చింది కాని ద్రాక్షపళ్ళు మాత్రం అందలేదు. ఎగరి ఎగరి ఆయాసంతో ఇక ఎగరలేక విసిగా, చీసీ ద్రాక్షపళ్ళు పుల్లగా ఉంటాయట, నేను తినడమేమిటి అని వణుక్కుంటూ వెర్రెపోయింది. అలాగే ఎవరైనా ఏదో పొందాలని ప్రయత్నించి ఆశాభంగం చె అలాగే ఎవరైనా ఏదో పొందాలని ప్రయత్నించి ఆశాభంగం చెందినప్పుడు అప్పటివరకు దేనికోసం అయితే తీవ్ర ప్రయత్నం చేశారో దాన్నే చెత్తది, పనికిరానిది అని అన్నప్పుడు అందని ద్రాక్ష పళ్ళు పుల్లన అని నలుగురు నవ్వుకుంటారు.